నమస్తే అన్నలు, ఇవాళ మనం లోడ్ ఎక్కడికి వేసుకెళ్తున్నామో తెలుసా అండి? మామూలుగా ఉండదండి. అక్కడ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందంట. ఫస్ట్ టైం నేను కూడా వెళ్తున్నాను. మనం ఇలా మామిడికాయ లోడ్ వేసుకుని ఎక్కడికి వెళ్తున్నాం అంటే అండి చెప్పుకోండి చూద్దాము. మామూలుగా ఉండదు. కాకినాడ కాజా అంటారు కదా, కాకినాడ పోర్ట్ ఏరియాకి వెళ్తున్నామండి. బండి అయితే వచ్చేసింది, అన్లోడ్ చేస్తున్నారండి. టైం వచ్చండి 1 అయిందండి. దింపుకుంటున్నా అని చెప్పి అన్నారండి. ఇక చూసారండి, ఇక్కడ కనపడే ఆలయం ఏ ఆలయం అనుకుంటున్నారండి? అది సాయిబాబా గుడి అండి. మామూలుగా లేదండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. దాని ఎదురుగానండి మనం ఇక్కడ దింపేది గుడి ఎదురుగానండి. ఇది లోపల షాప్ అండి. ఇది ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి. అవి కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అయితే వర్షం వచ్చిద్దామని అని చెప్పని అంటే జల్లు పడిందండి. జల్లు బాగానే పడింది. ఇటు అసిరపేటకి వెళ్ళి ఇటు కూడా బాగా పడటం వల్ల మనం పట్ట వేయడం జరిగింది. ఇదిగోండి, ఇప్పుడైతే మన ట్రైల్ దింపుతున్నారండి, చూసుకోండి. మనం ఇలా 150 ట్రైల్ వేసుకొని వచ్చామండి. కాయ అయితే క్వాలిటీ బాగుంది. ఆ గుడి చూస్తుంటే మట్టుకు నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. గుడి మూసేసి ఉందండి, లేకపోతే స్నానం చేసానే వెళ్దాం అనిపించిందండి. నాకు చాలా నచ్చింది. ఇదిగోనండి, లోపల ఫ్రూట్స్ అవి ఉన్నాయండి, చూస్తున్నారు కానీ. ఇది బయట ఫ్రూట్స్ అమ్మి లోపలేమో మామిడికాయ పండేసి అమ్ముతారంటండి ట్రైల్ లెక్క. నాకైతే ఇక్కడైతే లొకేషన్ చాలా అంటే చాలా నచ్చింది. ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఇంకా ముందర ఇంకా మరిన్ని పోర్ట్ ఏరియాలోకి వెళ్తాము. ఇక్కడైతే అండి మీరు కనపడుతుంది చూసారండి పడవలు ఇవి. ఈ మొత్తం ఒకటే రెండు కాదండి, వందల సంఖ్యలో ఉన్నాయండి. ఏంటి ఇక్కడ ఉన్నాయని చెప్పని ఒక కుర్రోడిని అడిగితే ఏమన్నాడంటే అండి, ఇప్పుడు చేపలు గుడ్లు పెట్టే టైం అంటండి. గుడ్లు పెట్టి పిల్లలు తయారవుతాయంటండి. దానివల్ల ఇక్కడ ఫిషింగ్ వేటాడటం ఆఫ్ చేశారండి. ఇప్పటికి నెల అవుతుందంటే ఆఫ్ చేసి ఇంకా 15 రోజుల దాకా ఈ బోట్లు ఇలాగే ఉంటాయంటండి. తర్వాత మళ్ళీ వేటకి బయలుదేరుతారంటండి. ఇప్పుడైతే నేను బీచ్ దగ్గరికి వెళ్తానండి. బీచ్ దగ్గర కూడా మీకు వీడియో చూపిస్తా చూడండి. కంపల్సరీగా మన వీడియోలు అన్నీ మీకు నచ్చితాయి అనుకుంటున్నా. ప్లీజ్ ఇంకా ఎలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందరకు వస్తానండి. కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేయండి అండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కండి, అన్నీ బోట్లేనండి. ఇప్పుడైతే మనం బీచ్ దగ్గరికి అయితే బయలుదేరామండి. వెళ్ళేదారిలో లైటింగ్ చూసారండి ఎలా పెట్టారో. లైటింగ్ అయితే సూపర్ అండ్ సూపర్గా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత గేట్లు వేసారండి, ట్రైన్ వెళ్తుందని చెప్పని. ట్రైన్ చూసారండి, నిదానంగా వెళ్తుంది, బాగా నిదానంగా నిదానంగా వెళ్తుంది. ఇటు నుంచి మళ్ళీ వెనక భోగి నుంచి మళ్ళీ ఎదర భోగికి వేసి వెనక్కి వెళ్ళిద్దంటండి. ఇది ఆయిల్ తీసుకొచ్చిద్దంటండి, అంటే తీసుకెళ్ళిద్దంటండి ఆయిల్ మొత్తం చూసుకోండి. పెద్ద పెద్ద ఆయిల్ ట్యాంకులు ఉన్నాయండి. నేను బండి ఆగింది అని చెప్పని తీసి దిగి వీడియో చేయడం జరిగిందండి. చూసారండి అంత పెద్దగా ఉన్నాయి ట్యాంకులు. నాకైతేనండి నైటు 1:30 2 అవుతున్నా కానీ నాకైతే నిద్ర రావట్లేదండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండి చాలా రోజుల తర్వాత. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగ ఎంజాయ్ చేశారేమో అనుకోండి.
మీరు ఎంజాయ్ చేస్తుంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే అంటే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత మనం బీచ్ దగ్గరికి బయలుదేరుతామండి. ట్రైన్ వెళ్ళిపోయింది, మన బండి కనపడుతుంది చూసారండి. మన పులిబిడ్డ ఎక్కడున్నా కానీ మెరుస్తూ ఉంటుంది మన బండి. ఇప్పుడైతే మనం బయలుదేరామండి. ఇక్కడ పెద్ద పెద్ద ట్యాంకర్లు ఉన్నాయండి. ఏ ట్యాంకర్లో మనకు తెలియదండి. మీకు ఏమైనా తెలిస్తే మట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పెద్ద పెద్ద ట్యాంకర్లు ఉన్నాయండి. ఇప్పుడు మీకు కనపస్తున్న చూసారండి, అది మన పొలంలో జల్లుకునే పొటాష్ అంటానండి. అది మీకు గుట్టలు చూపిస్తా చూడండి, పెద్ద పెద్ద గుట్టలు పోసి ఉన్నాయి ఇక్కడ. ఇగోనండి, ఎర్రగా కనపడుతుంది చూసారండి. పొటాష్ కూడా ఇక్కడే తయారు చేస్తారంటండి. ఎర్రగా ఉంది చూసారండి, మొత్తం గుట్టలు మొత్తం అయ్యానండి. ఇక్కడైతే అండి చాలా అంటే చాలా బాగుందండి. అసలు నాకు చాలా బాగా నచ్చిందండి. చూసారండి, పొగ చూసారు ఎట్లా వెళ్తుంది, అది ఏం ఫ్యాక్టరీ చూసారండి. అసలు మామూలుగా లేదండి అసలు ఫ్యాక్టరీ అది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదామండి బీచ్ దగ్గరికి. బీచ్ దగ్గర కూడా మీకు వీడియో తీసి పెట్టానండి, చూడండి. మీకు కంపల్సరీగా నచ్చిద్ది అనుకుంటున్నాను నేను. వచ్చేసాం బీచ్ దగ్గరికి. నైట్ 3 అవుతుందండి బీచ్ దగ్గరికి వచ్చేపాటికి. చీకట్లో ఏం కనపట్టలేదు, లైట్ వేసుకొని వీడియో తీయటం జరిగిందండి. చూసుకోండి. నాకైతే ఇక్కడ ఆ అలల శబ్దం తప్ప అసలుకి అంత ప్రశాంతంగా ఉందండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. వ్యాన్ వేసుకొని వచ్చాం కండి, వ్యాన్ కూడా డైరెక్ట్గా లోపలికి వేసుకొచ్చేసామండి. ఏదో సరదాగా ఒక నడుచుకుంటూ చిన్న వీడియో ఒకటి క్లిప్ ఒకటి చేశానండి, చూసుకోండి. కానీ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ. నాకు బాగా నచ్చిందండి, అసలుకి సూపర్గా ఉందండి. నాకు లొకేషన్ ఎంతలా నచ్చిందంటే సూపర్గా ఉంది. చూసుకోండి అలలు ఎలా వస్తున్నాయో. ఇది చూసారండి ఎంత చక్కగా ఉంది అసలుకి. నాకైతే బాగా అంటే బాగా నచ్చిందండి. మీరు ఏమైనా అనుకోండి, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్తో వస్తానండి. మీరు ప్లీజ్ అండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అయితే బయలుదేరిపోయామండి. మన బండి రివర్స్ చేస్తున్నాడండి, చూసుకోండి. ఇక బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ వీడియోస్తో మళ్ళీ వస్తానండి. మీరు కంపల్సరీగా మన ఛానల్ మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.